ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉండగా ఫోన్ వచ్చింది మా సిస్టర్ నుంచి, ఇలా అమ్మ చనిపోయారని. మా పొలిటీషియన్స్ పరిస్థితి అలాగే ఉంటుంది. బాధనైనా దాచుకోవాలి, సంతోషాన్నైనా దాచుకోవాలి. ఏది కూడా పూర్తి స్థాయిలో ఎక్స్ప్రెస్ అవ్వలేము, ఏ పరిస్థితులు ఎలా ఉంటాయని. మాకు మంత్రి పదవి తీసినప్పుడు టిక్ టాక్ ఎక్కడ ఉందండి, అప్పటికే బ్యాన్ చేశారు కదా. ఇరవై నాలుగు గంటలు పొలిటీషియన్స్ కదా, మన Politics ఏ చేయం కదా. ఒక మంచి మెసేజ్ ఇచ్చేటువంటి ఒక ఒక దాంట్లో ఒక చిన్న పాత్ర, అది కూడా ఒక టీచర్ పాత్ర. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సింగిల్గానే వస్తారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది కూడా, రెండు వేల ఇరవై నాలుగు కూడా సింగిల్గానే వస్తారు.
ఉన్న ఊరి నుండి పొన్నూరుకి అత్తారింటిగా వచ్చారు. ఆ తర్వాత ఇక్కడ ప్ర అంటే వచ్చిన కొత్తలోనే ఆమెకి పెళ్ళి అవ్వడం కూడా జరిగింది. ఆ నేపథ్యంలోనే అక్కడ ప్రజలు కూడా ఆదరాభిమానాలతోటి మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు, రెండోసారి కూడా గెలిచారు. సో అది ఎవరు అనుకుంటున్నారు కదా, ఆవిడే ఏజెన్సీకి సంబంధించి Pushpa Sreevani ప్రస్తుతానికి మనతో ఉన్నారు. మేడం, రాజమండ్రి స్వస్థలం, వైజాగ్లో చదువుకున్నారు, ఈ ఊరితో పరిచయం కూడా లేదు మీకు, కానీ ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మొదట్లో పెళ్ళైన కొత్తలోనే రాజకీయం మీకు ఎమ్మెల్యేగా సీట్ రావడం, సో అప్పుడు గెలవడం ఎలా ఉంది అసలు మీకు? అసలు
అంటే రెండు వేల పద్నాలుగులోని నా మ్యారేజ్ అవ్వడం జరిగింది. రెండు వేల పద్నాలుగు మార్చ్లో, మార్చ్ ఫోర్టీన్త్ మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన సుమారు ఒక పది రోజుల లోపే నాకు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా అప్పుడు సమన్వయకర్తగా ప్రకటించారు. తర్వాత క్యాండిడేట్గా కూడా అనౌన్స్ చేశారు. అలాగే మ్యారేజ్ అయిన కొద్ది నెలల్లోనే రెండు నె మ్యారేజ్ అయిన నెల రోజుల లోపే ప్రచారానికి వెళ్ళడం, ప్రజలందరి ఆశీర్వాదం తీసుకోవడం, రెండు వేల పద్నాలుగు మొదటిసారి ఎమ్మెల్యే అవ్వడం. అప్పుడు మా కుటుంబం శత్రుచర్ల చంద్రశేఖరరాజు గారు మా మామయ్య గారు అవడం, మా కుటుంబ నేపథ్యంలో, అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఎమ్మెల్యేగా అవ్వడం జరిగింది. అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ప్రతి ప్రతిపక్షంలో ఉంటూ కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఎంతవరకు నా పాత్ర పోషించాలో దానికన్నా ఒక పది రెట్లు ఎక్కువే నేను ఎమ్మెల్యేగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా కురుపాం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రతి సమస్యని కూడా పలు రకాల సందర్భాల్లో, పలు రకాల మీటింగుల్లో కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వాణిని వినిపించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా కురుపాం నియోజకవర్గ ప్రజలు రెండు వేల పద్నాలుగు కన్నా ఎక్కువ ఆశీర్వదించి ఇరవై ఆరు వేల పైచిలుకు మెజారిటీ ఇచ్చి రెండోసారి మళ్ళీ నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి రెండోసారి అయినప్పటికీ అతి చిన్న వయసులో నాకు డిప్యూటీ సీఎం పదవిచ్చి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మినిస్టర్గా నన్ను చేసి, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి రుణము ఎప్పటికీ కూడా తీర్చుకోలేనటువంటి రుణము. కురుపాం నియోజకవర్గంలో సుమారుగా వెయ్యి కోట్ల అభివృద్ధి పనులని చేసి కురుపాం నియోజకవర్గాన్ని గతంలో ఎవరూ కూడా అభివృద్ధి చేయలేనంతగా అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాము. ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు మెజారిటీ రెండు వేల పంతొమ్మిది క్రాస్ చేసాము. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది మెజారిటీని దాటి మెజారిటీతోటి హ్యాట్రిక్ కురుపాం నియోజకవర్గంలో వైఎస్ఆర్ Congress పార్టీ కొట్టబోతుంది.
ఓకే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మీ ఇంట్లో కూడా ఒక విషాదం, అంటే ప్రచారం టైంలోనే మీ మదర్ కూడా ఆ టైంలోనే ఎక్స్పైర్ అయిపోవడంతో చాలా వరకు ఆ టైంలో కూడా ప్రచారాన్ని వదిలేసి వెళ్ళి మళ్ళీ ప్రజల కోసం పరిగెట్టుకుంటూ వచ్చారని చెప్పేసి ఇక్కడ స్థానికంగా కూడా చెప్తున్నారు. సో ఆ టైంలో ఎలా ఫీల్ అయ్యారు మీరు అసలు, అంటే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఆ టైంలో?
అంటే అది చాలా యాక్చువల్లీ చాలా ప్యానిక్ సిచ్యువేషను. రెండు వేల పంతొమ్మిది April fifth, April eleventh election, April ఫిఫ్త్న మా మదర్ చనిపోయారు. ఫోర్త్ నైట్ వన్ ఓ క్లాక్ అలా ఫోన్ చేశారు, అమ్మ చూడాలనుంది రావచ్చు కదా అని ఆవిడ ఏడ్చారు. ఇంకొక ఐదారు రోజులు ఓపిక పడితే నీ దగ్గర వచ్చేస్తానమ్మా, నీ దగ్గరే ఉంటానని కూడా నేను నైట్ చెప్పడం జరిగింది. ఆ నెక్స్ట్ డే రెగ్యులర్గానే ఏప్రిల్ ఫిఫ్త్న నేను ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత రస్తాకుంటుపై దాటిన తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉండగా ఫోన్ వచ్చింది మా సిస్టర్ నుంచి, ఇలా అమ్మ చనిపోయారని. ఇంకా క్యాంపెయిన్ వదిలేసి హుటాహుటిన ఆ రోజు వెళ్ళడం జరిగింది. ఆ నెక్స్ట్ డే ఉగాది, ఏ రోజైతే చనిపోయారో ఆ రోజే అంత్యక్రియల కార్యక్రమాలన్నీ చూసి మళ్ళీ వెంటనే వచ్చి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో మళ్ళీ పాల్గొన్నాను. ఆరో తారీఖు ఒక్కరోజు ఉగాది, ఆ రోజు ఒక్కరోజు మినహాయించి ఆ రోజు ఎలాగో పండగ కాబట్టి మళ్ళీ ఏడు నుంచి ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొన్నాను. ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా అంటే మదర్ చనిపోయి ఏ ఆడపిల్లకైనా సరేనండి, మదర్ తర్వాత ఎవరైనా సరే, మా మదర్ చనిపోయిన బాధను కూడా బయటికి వ్యక్తపరుచుకోలేని బ్యాడ్ కండిషన్. అంటే మేము ఆ బాధతోటి ఏడ్చి ఇబ్బంది పడుతూ ఉంటే క్యాడర్ డిమోరల్ అవుతారు కాబట్టి అలాగే బాధను దిగమింగుకొని నవ్వుతూ ఆ ఎలక్షన్ క్యాంపెయిన్ చేశాము. అందరిలో ఉత్సాహం తీసుకొచ్చి క్యాడర్ డిమోరల్ అవ్వకుండా మమ్మల్ని చూసి వాళ్ళు బాధపడి నైరేషన్లోకి వెళ్లకుండా బాధను దిగమింగుకొని, మా పొలిటీషియన్స్ పరిస్థితి అలాగే ఉంటుంది.
మరో పక్కన చూసుకుంటే మేడం, కొన్నాళ్ళు డిప్యూటీ సీఎంగా ఉండి గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్న తర్వాత తర్వాత అటు ప్రభుత్వంలో కొంతమందిని మంత్రివర్గంలో మార్చడం తర్వాత కొన్నాళ్ళు మీరు పార్టీకి దూరంగా ఉన్నారని చెప్పేసి ఇంట్లోనే కాయగూరలు పంచుకు పండించుకుంటూ కొన్ని టిక్ టాక్లు కూడా చేసుకుంటూ అప్పుడులో హాట్ టాపిక్గా కూడా నిలిచారని చెప్పేసి అంటారు. ఎంతవరకు వాస్తవం అసలు ఆ టైంలో టిక్ టాక్లు చేసుకొని కనీసం ఎవరిని కలవలేదని కూడా అంటారు, అసలు ఎందుకు అలాగా?
అసలు మా మం మాకు మంత్రి పదవి తీసినప్పుడు టిక్ టాక్ ఎక్కడ ఉందండి? అప్పటికే బ్యాన్ చేశారు కదా, అది రాంగ్ న్యూస్. అది నేను టిక్ టాక్ అంటే ఈ ఆ టాపిక్ ఎత్తడం కూడా నాకు ఇష్టం లేదు. అంటే మీరు అడిగిన క్వశ్చన్ రాంగ్ కాబట్టి. అసలు నాకు మంత్రి పదవి తీసినప్పుడు తీసిన తర్వాత కూరగాయలు పండించి అదంతా రాంగ్. జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గ విస్తరణకి ముందే మా అందరికీ కూడా చెప్పడం జరిగింది. అసలు ఫస్ట్ మాకు మంత్రివర్గ విస్త ఫస్ట్ మంత్రివర్గంలో కూర్పప్పుడే చెప్పారు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అందులో ninety percent eighty percent change చేస్తాం అప్పుడే చెప్పారు. సో that మేము మెంటల్గా ఫిక్స్ అయ్యాం అప్పుడే. టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత మనం ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేది మెంటల్లీ ఫిక్స్డ్. తీసే ముందు కూడా చెప్పారు మారుస్తున్నాను అని, అందరికీ ఓపెన్గా క్యాబినెట్లోనే సార్ చెప్పారు మారుస్తున్నాను. అందరూ యాక్సెప్ట్ చేసాం యాక్సెప్ట్ చేసాము ఆయన నిర్ణయాన్ని శిరస వహించాం కాబట్టి ఆ నెక్స్ట్ డేనే ప్రమాణ స్వీకారం కదా కొత్త మంత్రులది, అటెండ్ అయ్యాము. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని శిరస వహించే వాళ్ళలో మేమందరం కూడా ముందుంటాం కాబట్టి రెండో క్యాబినెట్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రమాణ స్వీకారానికి కూడా మేము అటెండ్ అయ్యాము. కూరగాయలు పండించడం అంటే నేను యాక్చువల్లీ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను, న్యాచురల్ ఫార్మింగ్. దాన్ని అంటే మనం చేసేది ఒక పది మంది తెలిస్తే న్యాచురల్ ఫార్మింగ్ అనేది చాలా మంచిది. ఈ కాలంలో ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ ఎటువంటి ఫర్టిలైజర్స్ యూజ్ చేయకుండా ఆహారం తింటే హెల్తీగా ఉంటారు కాబట్టి. అలాగే న్యాచురల్ ఫార్మింగ్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అని అంటే మంచి ఫుడ్తో పాటు నేల అనేది సారవంతం అవుతుంది, సాయిల్ అనేది మంచి. ఇప్పుడు ఉన్నటువంటి మందులు పురుగుల మందులు వాటి వల్ల సాయిల్ యొక్క ఇది పోతుంది. సో that natural farming గురించి చెప్తూ నేను అప్పుడప్పుడు నేను టైం ఏదైతే స్పెండ్ చేస్తానో, నేను ఖాళీ ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలు పొలిటీషియన్స్ కదా మనం Politics ఏ చేయం కదా, మాకు కూడా కొంత టైం ఉంటుంది కదా, ఫ్యామిలీతో గడిపే టైము, మేము కూడా రీఫ్రెష్ అయ్యే టైం ఉంటుంది కదా. ఆ టైంలో నేను చేసినటువంటి ఏదైతే పని ఉంటుందో కూరగాయలు సంథింగ్ అది నేను పోస్ట్ చేస్తాను. సో దాన్ని చాలామంది హర్షించారు. ఒక ఎమ్మెల్యే అయి ఉండి మీరు న్యాచురల్ ఫార్మింగ్ని ఈరోజు ప్రమోట్ చేస్తూ ఒక ఒక మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఫుడ్ తినాలి అని ఒక మెసేజ్ ఇస్తూ మీరు చేసేటువంటి కార్యక్రమం చాలా అభినందనీయమని నాకు ఎన్నో కామెంట్స్, ఎంతోమంది ఫోన్లు, నేను ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తే నాకు అదే చెప్తారు. సో that అంతమంది ఆనందానికి నేనైతే కారణమయ్యాను. So that happy.
Okay. మరో పక్కన మీరు ఒక సినిమాలో కూడా నటించడం జరిగింది. అసలు ఎందుకు ఆ టైంలో సినిమాలో నటించాల్సిన అవసరం ఏమొచ్చింది ఆ టైంలో? అసలు ఎందుకు అసలు సినిమాకి ఆ ప్రయారిటీ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది మీరు?
సినిమా కూడా అమృత భూ- ఆ, సినిమా కూడా మంత్రిగా ఉన్నప్పుడే అమృత భూమి అని న్యాచురల్ ఫార్మింగ్కి సంబంధించి అది మ, ఏదైతే ఒక అవేర్నెస్ కల్పించేటువంటి దాంట్లో ఒక మంచి మెసేజ్ ఇచ్చేటువంటి ఒక క- ఒక దాంట్లో ఒక చిన్న పాత్ర, అది కూడా ఒక టీచర్ పాత్ర. సో అది మంచి పాత్ర కాబట్టి, అది ఒక మంచి మెసేజ్ ఇచ్చే మూవీ కాబట్టి నేను మంత్రిగా ఉన్నప్పుడే దానికంటూ కొంత టైం కేటాయించి నేను అందులో నటించడం జరిగింది. దానికి కూడా నాకు అప్రిషియేషన్ వచ్చింది.
ఓకే. మరో పక్కన మేడం, ప్రభుత్వం అంటే చాలా వరకు అంబులెన్స్లు సర్వీసులు ఉన్నాయి. వెళ్ళలేని ప్రాంతాలు ఉన్నప్పటికీ కూడా, వెళ్ళే ప్రాంతాలు ఉన్నప్పుడు కూడా మీరు ఎందుకు ఒక ఓన్గా ఒక అంబులెన్స్, ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నామని చెప్పి ఎందుకు ఒక అంబులెన్స్ని పెట్టడం జరిగింది అసలు?
అంటే అంబులెన్స్ మీన్స్ మీకు one nought eight, one nought four ఆ సర్వీసెస్ వేరండి. వన్ నాట్ ఎయిట్ అంటే ఎక్కడ ఏ యాక్సిడెంట్ జరిగినా లేకపోతే ఏ ఇష్యూస్ జరిగినా ఫోన్ వస్తే వెళ్తుంది. వన్ నాట్ ఫోర్ అంటే ప్రతి villages health camp type medicines అవి ఇచ్చేయడానికి. మా మాదేంటంటే emergency service, Jagathi emergency service అని మా పాప పేరు మీద అది పెట్టాము. అదేంటంటే ఆ, నేను అప్పుడు కరోనా టైంలో మేము కొన్ని చూసాం కదా సిచ్యువేషన్స్ అన్నీ. అలాగే కొంతమంది చేసినటువంటి మంచి మంచి ఎవరి దగ్గర నుంచైనా తీసుకోవచ్చు కదా. కొంతమంది చేసిన సర్వీస్ని చూసి నాకు నచ్చి నేను మా హస్బెండ్ కూడాను మా సొంత ఖర్చులతోటి ఒక వెహికల్ని జగతి ఎమర్జెన్సీ సర్వీసెస్ అని, దాని ద్వారాగా డెడ్ బాడీస్ మాకు ఎలా ఉంటుందంటే ట్రైబల్ ఏరియాలోని ట్రైబల్ ఏరియాలో చాలామంది పేదవాళ్ళు పాపం, మనిషి చనిపోతే మనిషి చనిపోయిన కష్టంతో బాధపడాలో తెలీదు, ఆ శవాన్ని ఇంటికి తీసుకెళ్ళడానికి డబ్బులు లేవన్న దానికి బాధపడాలో తెలియనటువంటి సిచ్యువేషన్స్ మాకు కొన్ని చాలా మేము చూసాము. అటువంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదని ఒక్క ఆ ఒక్క సదుద్దేశంతో జగతి ఎమర్జెన్సీ సర్వీసెస్ పెట్టాము. దాని ద్వారా ఏంటనంటే పార్వతీపురం ఏరియా హాస్పిటల్ కానీ కురుపాం కానీ ఎక్కడ ఏ హాస్పిటల్లో ఎవరు చనిపోయినా కూడా ఫ్రీగా, అది ఏ టైం అయినా మాకు అర్ధరాత్రి ఫోన్ వచ్చినా కూడా మేము సర్వీస్ చేసాము. ఒక్కొక్కసారి ఒంటి గంట, రెండు, మూడు ఆ టైం కూడా వెళ్ళి డెడ్ బాడీని ఇవ్వడం జరిగింది. వైజాగ్ నుంచి కూడా సర్వీస్ ఇచ్చాము. శ్రీకాకుళంలో కూడా ఎవరో చనిపోతే అక్కడ నుంచి కూడా సర్వీస్ ఇచ్చాము. సుమారుగా రెండు వందల డెడ్ బాడీలు వాళ్ళ కుటుంబాలు, పాపం పేదవాళ్ళు, ఒక రూపాయి లేని వాళ్ళు, శవాన్ని కూడా తీసుకెళ్ళలేనటువంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి జగతి ఎమర్జెన్సీ సర్వీస్ పెట్టాము. చాలా సంతృప్తినిచ్చినటువంటి ఒక మంచి ఆలోచన అన్న అనేది చెప్పగలను.
ఇప్పుడు రాజకీయం అనేది వేడెక్కుతుంది ఇప్పటికే. ఒక పక్కన TDP, వైసీపీ, దీంతోపాటు జనసేన TDP తో ఒకటి టైఅప్ అయింది. మరో పక్కన షర్మిల రంగ రాజకీయ అరణ్యం కూడా ఏపీకి నడిచింది. సో ఈ ఎఫెక్ట్ ఏమైనా ఉండబోతుంది అనుకోవచ్చా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సింగిల్గానే వస్తారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది కూడా, రెండు వేల ఇరవై నాలుగు కూడా సింగిల్గానే వస్తారు. ఆయన ఎప్పుడూ ఎవ్వరి మీద కూడా డిపెండ్ అవ్వరు, ఎవరి వల్ల నష్టం జరుగుతుందని అస్సలు భావించరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటారు, నా బలం మీరే అని. పైన దేవుడు ఆశీర్వదించాలి, మీ అందరి చల్లని దీవెనలు ఉండాలని ప్రజలను ఉద్దేశించి ఎప్పుడూ చెప్తూ ఉంటారు. జగన్ గారి బలం జనం. ఈరోజు జనబలం మెండుగా ఉన్న నాయకుడు ఎవరున్నారు ఈ రాష్ట్రంలోనంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు ఎంతమంది కలిసినా, ఎంతమంది కలిసి కుట్రలు చేసినా జనబలం, ఇంత జనబలం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరు ఏం చేయలేరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం రాబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే, చూస్తే కనుక రానున్న రోజుల్లో మళ్ళీ వైసీపీ విజయ పథకాన్ని ఎగ- ఎగరవేస్తామని చెప్తున్నారు. అయితే కురుపాం నియోజకవర్గానికి సంబంధించి నేను ఎవరికి ఓటు వేయమని అయితే అడగాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే నా యొక్క అభివృద్ధిని అనేది ప్రజలు చూశారని చెప్తున్నారు. మరోపక్క ఎంతమంది నా మీద లేనిపోని రకంలో గతంలోని వీడియోస్లోని రకరకాలుగా క్రియేట్ చేసినప్పటికీ నాకున్న ఎక్స్పీరియన్స్, నాకున్న తక్కువ వయసులో కూడా, నాకు అతి చిన్న వయసులో మినిస్ట్రీ పదవి కూడా ఇచ్చి ప్రజల ఆదరాభిమానాన్ని కూడా పొందామని చెప్తుంటున్నారు. అయితే ఆ టిక్ టాక్ వీడియోస్ కానీ ఇవన్నీ కూడా కొంత రూమర్స్ క్రియేట్ చేసినప్పటికీ కూడా అది ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ప్రజలకి పనికొచ్చేది అంటే సేంద్రీయ వ్యవసాయం అనేది ఎలా ఉంటుందో దాన్ని చూపించే విధానంగా నేను వీడియోస్ చేశాను తప్ప వేరే ఉద్దేశం అయితే కాదని చెప్పేసి పుష్ప శ్రీవాణి డిప్యూటీ సీఎం చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.